గో రవీంద్ర ఇంత పెద్ద మంచి రవీంద్ర భారతి ప్లా- ప్లాట్ఫామ్లో స్టూడెంట్స్ యాన్యువల్ డే జరిగింది. మీ ఆధ్వర్యంలో ఏ పాటలు చేశారు? ఎంత టైం పట్టింది వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి?
నమస్తే అందరికీ. కొరియోగ్రాఫర్ నితీష్. నేను ఇక్కడ గీతాంజలి టాలెంటెడ్ స్కూల్లో this is నాది ఫోర్త్ ఇయర్. ఫోర్త్ ఇయర్ వరకు నాకు సక్సెస్ వచ్చింది, ఎప్పుడు ఫాల్ట్ రాలేదు. నా సక్సెస్ చూసి అందరూ మెచ్చుకుంటున్నారు, బాగా వచ్చాయి. కొరి
సార్, ఏ- ఏ పాటలు మీరు నేర్పించారు?
పిల్లలు పిల్లలందరూ పాటలు నేను నేర్పించే సాంగ్స్ లెవెన్ సాంగ్స్, అన్నీ థీమ్ వైజ్ ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ ప్యాటర్న్, అన్నీ ఒక్కొక్క ప్యాటర్న్ వేరే డిఫరెంట్, మొత్తం డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఓకే. ఓకే. ఓకే.
ఒకటి ఫుడ్ కాన్సెప్ట్ అని, జంగిల్ కాన్సెప్ట్ అని, రావణ అని, ఇలా గర్భ అని.
ఓకే. రావణ పాట ఇది కొంచెం కష్టం కదా, ఎంత టైం పట్టింది వాళ్ళకి నేర్పించడానికి?
వీళ్ళకి టెన్త్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఎక్కువ నాకు టైం ఇవ్వలేదు సార్.
ఉమ్. ఓకే.
యాక్చువల్లీ ఎగ్జామ్స్ అని ఇవన్నీ రాసుకున్నారు, తక్కువ టైంలో the best ఇచ్చారు.
ఓకే. ఓకే.
వాళ్ళకి చాలా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను, బాగా చేశారు పిల్లలందరూ, బాగా సపోర్ట్ చేశారు.
ఓకే. ఓకే.
బట్ ఏంటంటే బాగా చేశారు, ఎగ్జామ్ తక్కువ టైంలో the best ఇచ్చారు.
మీకు ఏ పాటకు ఎక్కువ టైం తీసుకున్నారు వాళ్ళు?
ఏ పాట కంటే నాకు కాంచనా ఎక్కువ టైం పట్టింది. అంటే ఆబ్సెంట్ అయ్యే వచ్చింది. అంటే రే రేపు ప్రోగ్రామ్ అనగా ఈ రోజుగా, అంటే కొంతమంది హెల్త్ బాగోక ఇష్యూస్ వల్ల డ్రాప్ అయ్యేవారు. One day one day changes పడుతూనే ఉన్నాయి. వన్ డే రేపే ప్రోగ్రామ్ అనగా చేంజెస్ పడ్డాయి, కానీ బాగా వచ్చింది. అది చాలా హిట్ అయిపోయింది.
ఈ స్కూల్కి ఎన్ని ఇయర్స్ నుంచి మీరు కండక్ట్ చేస్తున్నారు?
కానీ four years sir, this is fourth year.
four Four years continue మీరే కొరియోగ్రాఫ్ చేస్తున్నారు.
నేనే నేనే కొరియోగ్రాఫర్.
ఓకే సార్, మీరు పర్సనల్గా వచ్చేస్తే ఇప్పటివరకు ఎక్కడ మీ సొంతంగా ఏ ప్రోగ్రాంలో మీరు కండక్ట్ చేస్తున్నారు ఇప్పటివరకు?
నేను డీ డీక్ ప్రోగ్రాంలో చేశాను.
ఓకే.
నెక్స్ట్ ఆడే లంచెస్ అని, ఇట్లా అన్ని సంగీత్ ప్రోగ్రామ్స్ అని, ఇట్లా ఇవన్నీ.
ఓకే. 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 ఇప్పుడు ఒక మీరు ఆల్రెడీ సీనియర్ కొరియోగ్రాఫర్ కావా, ఓ- ఒక వ్యక్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫేమస్ అవ్వాలన్నా, అతనికి సాంగ్స్ డెవలప్ ఇది ఫేమస్ కావాలన్నా ఎలాంటి హార్డ్ వర్క్ చేయాలి?
ఏం లేదు సార్, నా చెప్పే వరకు నా బాధ్యత వాళ్ళ చేతిలో ఉంది.
ఓకే.
The best ఏంటంటే నేను కొరియోగ్రఫీ చేసేస్తాను, ద బెస్ట్ ఇవ్వాలంటే పిల్లల్లో ఉంటాయి, అది ఈరోజు తెలిసే.
ఉమ్. ఓకే. ఓకే. ఈరోజు ఎన్ని పాటలు మొత్తం అంటే నువ్వు మీరు నేర్పించచ్చు కొన్ని సాంగ్స్, కానీ హైలైట్ ఏంటి సాంగ్స్ ఈరోజు?
అన్నీ హైలైటే సార్. The best ఏంటంటే రావణ రావణ the best వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ కాంచనాకు బెస్ట్ వచ్చింది.
Okay.
Next Paradise song best వచ్చింది.
ఓకే.
గర్భ టెన్త్ వాళ్ళకి బెస్ట్ వచ్చాయి. ఇది పోతూ ఉంటే అన్నీ బెస్టే వచ్చాయి.
ఓకే. మీ పేరు సార్?
నితీష్.